మరి నెక్స్ట్ జ్యూస్ ఏంటి?
నెక్స్ట్ వచ్చేసి carrot and beetroot and amla and turmeric ఈ జ్యూస్ చేద్దాం.
క్యారెట్ బీట్రూట్ బాగానే ఉందండి. ఆమ్లా టర్మరిక్ అనేది కొత్తగా ఉందండి.
ఎస్, అవును మేడం. ఇది ఆమ్లా వచ్చేసి మనకు బాడీకి వచ్చేసి ఏంటంటే మనకు విటమిన్ సి హై ఎక్కువగా ఉంటుంది. సో అది హెయిర్ గ్రోత్కి కానీ స్కిన్ కేర్కి కానీ అన్నిటికీ చాలా బాగా, కాన్స్టిపేషన్ ఉన్నా రెగ్యులర్గా తీసుకోవచ్చు అది ఆమ్లా అనేది.
ఓకే.
మీకు యాక్చువల్గా ఎన్ని ఉంటారు ఆమ్లా గురించి?
మరి ఆమ్లా గురించి విన్నానండి, చాలా విన్నాను.
అవును.
నేను రెగ్యులర్గా తింటుంటా కూడా జ్యూస్లో.
ఇది టర్మరిక్ ఏంటంటే ఇది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది.
కానీ ఈ టర్మరిక్ అనేది ఓకే.
సో ఇది డ్రై ఉంటుంది యాక్చువల్గా. మేము ఇప్పుడు ఈ సీజన్, ఇప్పుడు ఎండింగ్ the season ఇది. సో ఈ ఏప్రిల్ అండ్ మేలో దొరకదు ఇంకా. సో ఇది ఒక 4 months దొరుకుతుంది. ఇప్పుడు ఏప్రిల్ నుంచి వెళ్ళి బ్యాక్ 4 months ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు మే వచ్చేసరికి ఇంకా ఇది అందుబాటులో ఉండదు, అంత డ్రై దొరుకుతుంది. పచ్చిది అంటే 4 months మాత్రమే. రెగ్యులర్గా వచ్చే కస్టమర్కి మేము అప్పుడే చెప్తాం, ఇప్పుడు ఈ సీజన్ సార్ ఇది వాడుకోండి రెగ్యులర్గా అని చెప్తాం. Mostly customers we have using that, రెగ్యులర్గా వచ్చే వాళ్ళు వాడుతుంటారు.
సో ఓకే, సో మనం
దీంట్లో క్యూమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది బాడీకి ఎనర్జీ లెవెల్ కూడా బాగా పెంచుతుంది అనమాట.
ఓకే ఓకే, ఎంత వేయాలి ఇప్పుడు టర్మరిక్?
అంటే సైజును బట్టి మేము వేస్తూ ఉంటాం మేడం. అంటే మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, ఒక లిమిటేషన్లో ఒక గ్లాస్కి ఎంత వేయాలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా లిమిటేషన్లో వాడుతుంటాం.
ఒక నిమ్మకాయ సైజ్ అంతనా? ఓకే, ఒక ఆమ్లా సైజ్ అంతా టర్మరిక్ అండ్ అలాగే ఆమ్లా కూడా ఒకటి తీసుకోవాలి మీడియం సైజ్ది. అండ్ క్యారెట్స్ మనకి ఎంత జ్యూస్ కావాలో క్వాంటిటీ, అండ్ అలాగే బీట్రూట్స్ అంతేనా?
ఎస్ ఎస్, అవును అవును.
బీట్రూట్ కూడా ఒక బీట్రూట్ ముక్క వేసినా సరిపోద్ది. సో
ఒకటి బీట్రూట్ అని కాదు, ఒక క్వాంటిటీ వైజ్గా వేస్తుంటాం.
ఓకే, సో ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. సో నాకైతే దీంట్లో చాలా వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుందో అని థ్రిల్లింగ్ అనిపిస్తుంది.
ఎస్ ఎస్ ఎస్, చూడండి మేడం.
సో మనం రెడీ చేద్దాము. నేను ప్రెస్ చేస్తాను, మీరు వేస్తూ ఉండండి, నన్ను కూడా పార్టిసిపేట్ చేయనివ్వండి. You know what, turmeric smell వస్తుంది తెలుసా, చక్కగా ఎంత బాగుందో తెలుసా స్మెల్, చాలా అద్భుతంగా ఉంది అసలు.
అవునవును.
సో ఒక్కసారి మనం చూడొచ్చు ఇక్కడ క్యారెట్, బీట్రూట్, టర్మరిక్ అండ్ అలాగే ఆమ్లా వేసిన జ్యూస్ ఫైనలీ రెడీ అయిపోయింది. సో ఎక్సైటెడ్, ఎలా ఉంటుందో taste.
Yeah, you can have it, taste it.
Thank you so much అండి. ఇప్పుడు అర్థమవుతుంది మీ కస్టమర్స్ ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారు.
<laughs>
It's completely a care అండి ఒక రకంగా చెప్పాలంటే కదా.
Yes madam, yes.
So let me taste it.
మీకు ఆ టర్మరిక్ టేస్ట్ కూడా వస్తుంటుంది.
ఓకే, ఒక మంచి ఆరెంజ్ జ్యూస్.
<laughs>
నేను ఫస్ట్ టైం ఇలాంటి ఆయుర్వేదిక్ ఇలాంటి జ్యూసెస్ నేను ప్రిఫర్ చేయడం. సో నేను రెగ్యులర్గా తాగే జ్యూసెస్తో కంపేర్ చేస్తున్నా, because నేను అలాగే ఎక్స్ప్లెయిన్ చేయగలనేమో అనిపిస్తుంది.
Okay. ఓకే.
ఒక చక్కటి ఆరెంజ్ జ్యూస్లో టర్మరిక్ ఫ్లేవర్ యాడ్ అయితే ఎలా ఉంటుంది అలా ఉంది ఇది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే చక్కగా మార్నింగ్ తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు, వితౌట్ ఎనీ హెజిటేషన్.
ఎస్.
చాలా బాగుందండి. టర్మరిక్ వేసారు కదా, నేను అనుకున్నా టర్మరిక్ వేయగానే అసలు ఎలా ఉంటుంది, పచ్చి టర్మరిక్ వేయడం ఏంట్రా బాబోయ్ మనసులో అనుకుంటున్నా, కానీ మీరు ఎక్స్పర్ట్స్ కదండి, మీకు అన్నీ తెలుసుంటాయి.
<laughs> అవును. అవును.
సో నాకు ఈ జ్యూస్ కూడా చాలా చాలా నచ్చేసింది. సో సమ్మర్ స్పెషల్స్ అంటే ఇక్కడే అని చెప్పి అర్థమవుతుందండి.
Okay. Thank you.
చాలా బాగుంది అసలు.
Thank you madam. Thank you so much.
Amazing amazing taste. Okay, super అండి, వండర్ఫుల్ అసలు. సో ఈ సమ్మర్కి అయితే ఈ రెండు జ్యూసులు నావే.
ఇవి బాగుంటాయి మేడం మీకు ఇచ్చినవి.
ఎందుకంటే ఇప్పుడు ఇవి మనం రాగానే తినేయట్లేదు, వాటిలో కొన్ని ప్రాసెస్ చేస్తున్నారు వాళ్ళు. ప్రాసెస్ చేసి తన టేస్ట్కి సరిపడా కొన్ని ఐటమ్స్ కూడా యాడ్ చేస్తున్నారు.
ఎస్.
మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల దానికి ఆ ఫ్లేవర్ వస్తుంది, ప్లస్ హెల్త్ బెనిఫిట్ కూడా దొరుకుతుంది.
అవునవును మేడం. అవును.
సో మనం సమ్మర్ స్పెషల్స్ కంప్లీట్ చేసామా, ఇంకా ఏమన్నా ఉన్నాయా?
సమ్మర్ స్పెషల్ ఇంకా ఉన్నాయి మేడం జ్యూసెస్. సమ్మర్ స్పెషల్కి మీకోసం ఇంకా సపరేట్ జ్యూసెస్ ఉన్నాయి, అవి మీకు చూపిస్తా. కొంచెం హోల్డ్లో పెట్టావి, ఎండింగ్లో చూపిస్తా మీకు అవి.
ఈరోజు గ్రైండర్ ఇది కాదు, ఇదనమాట గ్రైండర్, నా పొట్ట గ్రైండర్ ఈరోజు. సో మనం ఇంకా ఉన్నాయి, వాటిని కూడా ఎక్స్ప్లోర్ అవుదాం, టేస్ట్ చేద్దాం.
ఒకటి స్పూన్ తీసుకురా.
This is only for our viewers అండి, Specially వాళ్ళ కోసం.
Yeah.
ఎవరైతే అన్హెల్దీ ప్రిఫర్ చేయాలనుకుంటున్నారో, ఇన్స్టెంట్గా నాకు ఎనర్జీ కావాలి, ఇన్స్టెంట్గా వేడి తగ్గిపోవాలి అనుకునే వాళ్ళకి కొంచెం టైం తీసుకోండి, so that you can have a good health and also good tasty juice కదా.
Yes, good taste.